తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్ నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేశారు బర్రెలక బర్రెలక అలియాస్ కర్ణి శిరీష ఆమె సోషల్ మీడియాలో ఎంతటి ఫాలోయింగ్ ఉందో మనకు తెలుసు గత అసెంబ్లీ ఎన్నికల్లో ఎంత పాపులారిటీ సంపాదించారో మనకు తెలుసు సో గెలుపోటములను పక్కన పెడితే అసెంబ్లీ ఎన్నికల్లో చెప్పుకోదగ్గ స్థాయిలో ఓట్లు వచ్చినప్పటికీ కూడా గెలవలేకపోయారు బర్రెలక సో ముఖ్యంగా గెలుపోటములను పక్కన పెడితే నైతికంగా విజయం సాధించారని చెప్పొచ్చు ఎందుకంటే దళిత యువత ఏంటి ఒక మహిళ ఏంటి ముఖ్యంగా ఎలాంటి పోరాట పటిమ కనబరిచారు ప్రజల మధ్యకెళ్ళి ప్రజా సమస్యలను ప్రస్తావిస్తూ ఏ రకంగా పోరాటం చేశారో మనందరికీ తెలుసు సోషల్ మీడియాలో విపరీతమైన గత అసెంబ్లీ ఎన్నికల్లో ఫాలోయింగ్ వచ్చింది సో ఈ మధ్యకాలంలో ప్రజలు కొంత దూరంగా ఉన్నారు ముఖ్యంగా ఇంట్లో కార్యక్రమాలు ఉండటం వల్ల వివాహం కూడా రీసెంట్గా జరిగింది కాబట్టి ఆ బిజీ ఉండటం వల్ల ప్రజల మధ్యలో నేను లేను మళ్ళీ నేను ప్రజల మధ్యలోకి వస్తున్నాను ప్రజల సమస్యల గురించి ప్రస్తావిస్తానని చెప్పి నాగర్ కర్నూలు ఎంపీ అభ్యర్థిగా నామినేషన్ వేసిన పరిస్థితి సో సోషల్ మీడియా విధంగా ఆమెకు వచ్చిన పాపులారిటీ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక యువతకి ఉద్యోగాలు రావట్లేదు ప్రభుత్వం నోటిఫికేషన్ ఇవ్వట్లేదు యువతను పూర్తిగా గాలి కుదిలేసింది ఈ ప్రభుత్వం అంటూ గత బీఆర్ఎస్ మీద విమర్శలు చేస్తూ ఏ విధంగా సోషల్ మీడియాలో పాపులారిటీ సంపాదించిందో మనం చూసాం ఒకసారి ఆ పాపులారిటీ గురించి మనం మాట్లాడుకుంటే యువతకు ఉద్యోగాలు రావట్లేదు డిగ్రీలు చేసినా సరే అని చెప్పి ఒక సరదాగా ఒక వీడియో చేశారు బరి సో పొలంలో రెండు బర్రెలను పెట్టుకొని నేను డిగ్రీ పూర్తి చేశాను నోటిఫికేషన్ లేదు ఒక ఉద్యోగం లేదు ఇక ఖాళీగా ఉండే బదులు రెండు బర్రెలను మేపుకో అని చెప్పి మా అమ్మ నాకు బర్రెలు కొనిచ్చిందని చెప్పి చాలా సెటైరికల్గా ప్రభుత్వం మీద విమర్శిస్తూ ఆమెకు వీడియో పెట్టారు అది విపరీతమైనటువంటి క్రేజ్ తెచ్చుకుంది ఆ వీడియో ఎస్ నిజమే ఎందుకంటే ప్రభుత్వాలు యువతను పూర్తిగా వదిలేసింది అసలు పరీక్షల నిర్వహణలో లోపం ఉంది నోటిఫికేషన్ రావడం తక్కువ వచ్చిన నోటిఫికేషన్లు కూడా ఉద్యోగాల భర్తీ అనేది సాఫీగా చేయలేదు టీఎస్పిఎసీ ఎంత ఘోర వైఫల్యం చెందిందో మన కళ్ళ ముందు కనిపించింది సో డెఫినెట్గా యువత నుంచి పెద్ద ఎత్తున మద్దతు లభించింది బరిలక్కకి సో యువత నుంచే కాదు నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలామంది కూడా ముఖ్యంగా ఆ నియోజకవర్గంలో మద్దతు తెలియజేశారు రాష్ట్ర వ్యాప్తంగా గొప్ప పాపులారిటీ సంపాదించారు బరిలక్క సో ముఖ్యంగా ఇప్పుడు కూడా నేను ప్రజలతో ఉంటాను ఇప్పటివరకు నామినేషన్ వేసే ముందు వరకు కూడా కొన్ని కార్యక్రమాలు ఫ్యామిలీ పరంగా ఉండటం వల్ల ప్రజల మధ్య లేను కానీ ఇక్కడి నుంచి నేను ప్రజల మధ్యలోనే ఉంటాను ప్రజల సమస్యల మీద నా పోరాటం కొనసాగిస్తాను ఏ ఒక్క విషయమైనా సరే ప్రజ సమస్య ఉంటే కనుక ఆ నియోజకవర్గంలోకి వెళ్ళి ముఖ్యంగా ఆ ప్రాంతంలోకి వెళ్ళి పూర్తి స్థాయిలో సమస్యలు తెలుసుకొని ప్రభుత్వం ముందు పెడతానని చెప్పి చాలా బలంగా ధైర్యంగా బర్ర చెప్తున్నారు ప్రస్తుతం సో గత అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినప్పటికీ కూడా నైతికంగా విజయం సాధించారు ఎందుకంటే ఆమె సాధించినటువంటి ఆమె చూపించినటువంటి తెగువ ఆ పోరాట పటిమ యాక్చువల్గా ఎన్నికల్లో పోటీ చేయడానికి కోట్ల రూపాయలు కావాలి కానీ బరిలోక కేవలం ఒక వెయ్యి రూపాయల చేతిలో ఉండి ఆమె రోడ్డు మీదకి వచ్చారు ప్రచారం చేయడానికి సో ఆ తర్వాత చాలామంది తెలిసిన వాళ్ళు ఎంతో కొంత ఆర్థిక సహాయం చేసిన పరిస్థితి ఉంది సో ఒక మహిళ ఒక దళిత యువతి ధైర్యంగా పోరాటం చేయటం ధైర్యంగా ముందుకు రావటం ఎన్నికల్లో పోటీ చేయటం ఒక మెసేజ్ ఇచ్చిందని చెప్పి చాలామంది మేధావులు కూడా అభిప్రాయపడపరుస్తుంది సో అలాంటి పోరాటం ఇక ముందు కూడా చూస్తారని చెప్తున్నారు బరి ఇప్పుడు నాగర్కొనలు ఎంపీ అభ్యర్థిగా పోటీ చేశారు అక్కడ కూడా చాలామంది సీనియర్ నాయకులు పోటీ పడుతున్నారు బీఆర్ఎస్ నుంచి ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ ఉన్నారు కాంగ్రెస్ పార్టీ నుంచి రవి పోటీ చేస్తున్నారు ఇలాంటి ఉద్దండల మధ్య ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థిగా మళ్ళీ నామినేషన్ వేశారు ఈ తక్కువ సమయం ఉంది కాబట్టి డెఫినెట్గా మళ్ళీ గెలుపు ఓటమి అనేది ఏ విధంగా ఉంటుందో కాలం నిర్ణయిస్తుంది కానీ దాన్ని పక్కన పెడితే కనుక ఎన్నికలో ఎలాంటి ఫలితం వచ్చినా సరే ఇక నుంచి నేను భవిష్యత్తులో పూర్తిగా ప్రజల మధ్య ఉంటాను రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేస్తాను నాగరికర్ణులు నియోజకవర్గంతో పాటుగా ఇక్కడ ప్రజల సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లడంతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా యువత సమస్యలేమున్నాయి మహిళల సమస్యలేమున్నాయి వీటన్నింటికి సంబంధించి పూర్తిగా సమాచారాన్ని సేకరించి ప్రభుత్వం మీద నా పోరాటం కొనసాగిస్తూనే ఉంటే ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూనే అని చెప్పి బర్రెలకు చెప్తున్నారు సో చూద్దాం ఇక భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు ఉంటాయి ముఖ్యంగా బర్రెలకు తన పోరాట పంథాను చాలా ధైర్యంగా తీసుకెళ్తానని చెప్తున్న నేపథ్యంలో భవిష్యత్తులో ఇంకా ఆమె ఎలాంటి పోరాట పటిమ కనిపిస్తారు ఎలాంటి పంథాతో ముఖ్యంగా యువత సమస్యల పరిష్కారమే ధ్యేయంగా ముందుకు పోతానని చెప్తున్న బరి ప్రస్థానం ఇక ముందు ఏ విధంగా ఉంటుందనేది కూడా చూద్దాం థ్యాంక్ యూ వెరీ మచ్